హలో అండి, మా అన్నయ్య పెళ్లి సిరీస్లో తాళికట్టు శుభవేళ సమయం రానే వచ్చేసింది. వధువరులు జీలకర్ర బెల్లం ఎప్పుడైతే పెట్టుకున్నారో అప్పుడు ఆల్మోస్ట్ పెళ్లి అయిపోయినట్టే. ముహూర్తం టైం వచ్చేసి 8:37 కండి. సో ఎగ్జాక్ట్ టైం చూసి జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తారు. ఆడపిల్లగా పుట్టిన ప్రతి అమ్మాయి పెళ్లి చేసుకుని మెట్టింటికి వెళ్ళవలసిందే. అలానే పెళ్లి అయిన తర్వాత పుట్టింటికి చుట్టం చూపులా రావాల్సిందే. ఈ మ్యూజిక్ వింటే కంపల్సరిగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళ మెమొరీస్ అయితే గుర్తొచ్చేస్తాయి. సో ఎవరికైనా సరే జీలకర్ర బెల్లం పెట్టేసుకున్న తర్వాత వచ్చిన పెళ్లి పెద్దలు అందరూ కూడా అక్షింతలు అయితే వేసి ఆశీర్వదిస్తారు. మెయిన్ టైమింగ్ ప్రకారం జీలకర్ర బెల్లం పెట్టించేస్తారండి. జీలకర్ర బెల్లం పెట్టించేసిన తర్వాత వధువరులను పక్కన కూర్చోబెట్టేసి నెక్స్ట్ వచ్చేసి తాళి కట్టిస్తారు. మనకి అప్పుడు టైం ఉంటుంది. తాళి కట్టినప్పుడు మ్యూజిక్ వస్తుంది, ఎంజాయ్ చేయండి బాగా. ఫైనల్ గా మా అన్నగాడు ఒక ఇంటి వాడైపోయాడు అనమాట. మీలో ఎంతమంది ఇలా చిన్నప్పుడు బుడగలు ఏరుకున్నారో తలంబ్రాల దగ్గర కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ తలంబ్రాల వీడియో వస్తుంది.